మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
BSP పార్టీ కార్యాలయంలో BSP జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అన్న సోదరుడు చాలా గత 30 సంవత్సరాల నుంచి పైబడి మాకు సుపరిచితులు. అన్న సామాజిక ఉద్యమాల పట్ల సోషల్ కాన్సెప్ట్తో కాన్సీరామ్ గారి నాయకత్వంలో ఈ గుంతకల్ నియోజకవర్గంలో గత 30 సంవత్సరాల పైబడి నుంచి నియోజకవర్గం నుంచి బాధ్యతలు తీసుకుంటూ స్టార్టింగ్లో నియోజకవర్గంలో ఉంటున్న సమస్యల పట్ల, దళితుల పట్ల, అణగారిన కులాల పట్ల, మైనారిటీస్ పట్ల ప్రతి ఒక్కరి సమస్యలోన అన్న సామాజిక న్యాయం కోసము, వాళ్ళ హక్కుల కోసము ఉద్యమించిన నేత మా అన్న సోదరుడు శ్రీనివాసరాజు అన్న బర్త్డే ఈరోజు. ఆ బర్త్డే సందర్భంగా మేము మాదిగ దండోరా తరపున ఆయనకి happy birthday, many many more happy returns of the day అని చెప్పి తెలుపుతూ మరిన్ని ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలా, మరిన్ని ఇంకో బర్త్డేలు జరుపుకోవాలా, ఇలాంటివి అందరి మధ్యన సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ మాకు ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా వచ్చిన సందర్భంగా మీ అందరికి కూడా పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ కూడా మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ ఆయన శేష జీవితం ఉన్నంత వరకు కూడా ప్రజల పట్ల, సామాజిక సమస్యల పట్ల ఉద్యమిస్తున్న నేత మా సామాజిక ఉద్యమ నేత. గుంతకల్ నుంచి, సత్యనారాయణపేట నుంచి ఆయన ఉద్యమ ప్రస్తావన మొదలుపెట్టినాడు. అయినప్పటికీ ఆయన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్ని, కాన్సీరామ్ నాయకత్వాన్ని వదలకుండా, మాయావతి గారి నాయకత్వాన్ని వదలకుండా ఈ రోజు కూడా ఎంతో మంది ఎన్నో రకాలుగా పార్టీలు మారినప్పటికీ, ఎన్నో రకాలుగా అవకాశాలు వచ్చినప్పటికీ బెహన్ గారి కుమారి మాయావతి గారి నాయకత్వమే బలపరుస్తూ ఆమె నాయకత్వాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ గుంతకల్, అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి మొట్టమొదటిగా మా గుంతకల్ నుంచి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరిచిన ఏకైక వ్యక్తి అన్న సోదరుడు శ్రీనివాసరాజన్న గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఆ బర్త్డే సందర్భంగా మాకు ఈ ఆయన బర్త్డేలో పాలు పంచుకున్నందుకు మాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, హ్యాపీగా సంతోషిస్తూ ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా దళిత నేత BSP Srinivasaraju గారి 60వ జన్మదిన సందర్భంగా ఈ కార్యాలయంలో జరుపుకుంటున్నటువంటి ఈయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. నాకు తెలిసి ఈయన వయసు 60 సంవత్సరాలు అయితే 40 సంవత్సరాలుగా ఆయన దళిత ప్రజల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి ఆయన జీవితము ప్రజలకే అంకితం చేసినాడు. అందుకే ఆయనకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈయన మరెన్నో జన్మదినాలు చేసుకొని ఎన్నో ఉద్యమాలు కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ జై భీమ్.
అందరికీ జై భీమ్. నా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. అన్న BSP పార్టీ బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు బహుజన మహాపురుషులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, ఛత్రపతి సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరామ్ గార్ల ఆలోచన విధానంతో గత 30 సంవత్సరాలుగా తనను అంకితం చేసుకొని బహుజన ఉద్యమం కోసం ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా గట్టిగా నిలబడుకొని మరి బహుజన సమాజ్ పార్టీని, నీలి జెండాని ఏమాత్రం తగ్గకుండా ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. మరి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మాయావతి గారు అయితే ఏ విధంగా బలంగా గట్టిగా ఐరన్ లేడీగా పేరు తెచ్చుకున్నారో అంత బలంగా కూడా మన అన్న శ్రీనివాసరాజు గారు 30 ఏళ్ల నుండి ఉద్యమాన్ని కొనసాగిస్తూ నీలి జెండాన్ని భుజాన మోసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలంతా ఐక్యం కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలంతా ఐక్యం అయితేనే మనం రాజ్యాధికారం వస్తామంటూ బహుజన ప్రజలకు పిలుపునిస్తూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి అన్నగారికి many many happy returns of the day, more happy returns of the తెలుపుకుంటూ మరియు ముందు బహుజన ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తూ ముందుకు కొనసాగాలని తెలియజేసుకుంటూ నా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాను.
గారి 60వ జన్మదిన సందర్భంగా ఇక్కడికి చేరువచ్చినటువంటి సోదరులకు అందరికీ జైభీములు తెలియజేస్తున్నాను. సారు వయసు 60 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాలు BSP పార్టీకి అంకితం అయిపోయింది సగ జీవితము. గుంటకల్లో BSP పార్టీ అంటే శ్రీనివాసరాజు అనే అర్థము. ఆయన బైనేని శ్రీనివాసరాజు అంటే BSP శ్రీనివాసరాజుగా గుంటకల్లో పేరు తెచ్చుకున్నారు. ఈ 30 సంవత్సరాల్లో ఎంతమంది పార్టీలకు మా BSP పార్టీ వరకు ఎంతమంది వస్తున్నారు పోతున్నారు, ఎంతమంది వచ్చినా పోయినా ఈయన మాత్రం దాంట్లో డబ్బులు ఉన్నప్పటికీ, డబ్బులు చేతి నుంచి ఖర్చు పెట్టినప్పటికీ కూడా పార్టీని విడవకుండా కాన్సీరామ్ గారి అదే ఆయన ఉద్యమాల్లో ఆయన ఆసక్తి కనబరుస్తూ మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ 30 సంవత్సరాలుగా పార్టీని వీడకుండా ఎంతో మంది ఎన్ని ఆశలు చూపించినప్పటికీ కూడా వాటికి లొంగకుండా పార్టీని మాత్రమే ముందుకు తీసుకుపోవాలా అన్న ధ్యేయంతో ఇన్ని సంవత్సరాలుగా పార్టీ పరంగా పనిచేస్తున్నారు. నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలుగా గుంటకల్లో BSP పార్టీలో ఎవరు ఉండలేదని నా అభిప్రాయము. ఈ కుటుంబాన్ని కూడా ఆయన త్యాగం చేసినారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీ సార్కు చాలా సపోర్ట్ ఉంది. లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా పార్టీలో ఇలా ముందుకు పోయేవారు కాదు. సార్కి దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇస్తూ వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడాలని, ఇంకా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఇంకా మాలాంటి వాళ్ళని ఎంతో మందిని శిష్యులుగా తయారు చేసుకోవాలని, పార్టీని బలపరచాలని తెలియజేస్తూ మరొకసారి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు నా 60వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి జన్మదిన వేడుక ఏర్పాటు చేసిన మీకు అందరికీ కూడా నా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీలో గత 30 సంవత్సరాల నుంచి మరి ఏకదాటిగా మిత్రులు ఇప్పుడు చెప్పినట్లు బహుజన్ సమాజ్ పార్టీని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు 100కి 85% ఉన్న మనం రాజ్యాధికారం తీసుకొని రావాలనే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీలో 30 ఏళ్ల క్రితం చేరి దాదాపు ఇప్పుడు 30-32 సంవత్సరాలుగా పార్టీని ఏకదాటిగా నడిపిస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీని ఒకే సిద్ధాంతాన్ని కలిగి ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని అవమానాలకు గురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా మరి పార్టీని ముందుకు తీసుకుపోతున్నానంటే దీనికి నా వెనకాల ఒక మహాశక్తి, అది మా శ్రీమతి గారు లక్ష్మీ నరసమ్మ గారి ప్రోత్సాహం లేనిదే మరి నేను ఇంతకాలం కూడా పార్టీలో కొనసాగలేనేమో అనిపిస్తుంది. కాబట్టి మరి మా శ్రీమతి గారు లక్ష్మీ నరసమ్మ గారికి ఈ సభాపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బహుజన్ సమాజ్ పార్టీకి చేయూతనిస్తూ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు the political power is the master key by which you can open each and every lock అని, రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కార మార్గం అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మనందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ 85% ఉన్న మనము ఏకమైతే రాజ్యాధికారం మన సొంతం అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మరి విన్నవించుకోవడం ఏంటంటే, మనమందరము వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో పార్టీని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరి మీకు అందరికీ నేను పిలుపునిస్తూ ఈ మరొక్కసారి మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.